లక్ష్మణుడి దృష్టికి అది మాయ, ఈవిడ దృష్టికి అది బంగారు లేడి, ఆయన దృష్టికి అది మాయ లేడి. రాముడి దృష్టికి ఇవేం లేవు, ఏదో ఆవిడ అడుగుతూ తెచ్చేద్దామంటే ఆయన మహాయోగి సంధ్యావందనం చేసుకుంటాడు. ఆయన ఇద్దరు వాదించుకుంటూ ఉంటే ఏదో ఒకటి తేల్చండి అబ్బాయి చేసేద్దామని. చివరికి భార్య మాట ఏమంటాడు, అనుమానం కథలా జరగాలి కదా. అందుకని పర్ణశాల ఎందును గల చీకటులతో శత సూర్యుల వలె వైరమేళం గల లేడి. ఇప్పుడు తర్వాత అంటుంది చూడండి విశ్వనాథ వారి సీత ఎప్పుడూ తాను పడ్డ శ్రమ గురించి ఒక్క మాట చెప్పలేదు. ఎలా ఇంత శ్రమ పడ్డాన్ని ఎప్పుడైనా అందా? ఇప్పుడు చెప్పేస్తుంది అర్జెంటుగా, ఎందుకంటే ఆ వస్తువు కావాలి కదా. అబ్బా అన్నగారికో గది, తమ్ముడికో గది, ఆరు గదులు కట్టారు ఈ దిక్కుమాలిన పర్ణశాలలో. ఇందులో ఆరు గదులు కట్టారు, ఉన్నవి మూడే, ఇప్పుడు ఆరు చేసారు. ఎందుకంటే మనం అనాలి అంతే. ఆరు గదులు కట్టారు, గదికో రెండు దీపాలు అంటారు. ఎందుకంటే రాత్రల్లా ఆయన పుస్తకం చదువుకుంటాడు గ్రంథ గ్రంథకర్త, ఆయన కూర్చుని ఈ లక్ష్మణుడు గారేమో ఆ ధనుస్సు బాణాలు పట్టుకు ఓ అరగ తీసుకుంటూ కూర్చుంటాడు. ఈయన ఏదో పెద్ద యుద్ధాల్లాగా చస్తున్నా వాళ్ళకి దీపాలు పెట్టలేక. అబ్బా దీపాలు ఎన్ని దీపాలు పెట్టిందో ఈవిడ. పైగా ఏమిట ఆ ప్రమిదల నడు మోపగలేని ఓర్మితో ఇంగుదునూనె పోయు శ్రమ ఇప్పుడు తగ్గినది ఏమి చెప్పుదును. పైగా ఆ అడవిలో దీపం వెలిగించాలంటే ఒకటే నూనె, వేరే మన నూనెలు అక్కడ దొరకవు, కిరసనాయిలు అవి ఉండవుగా. ఇంగుదు చెట్లు ఉంటాయి, ఆ ఇంగుదు చెట్ల నుంచి ఆయిల్ తీస్తారు. అదేదో ఆకో పట్టో పట్టుకొచ్చి లక్ష్మణుడు నూరితే నూరితే ఇంత ఆయిల్ వచ్చేది. ఆ నూనె ఆ నూనె ప్రమిదల్లో వేసి వెలిగించాలి. సరే నూనె అంటే నువ్వు తీసావు కానీ వెలిగించేది నేనేగా, అదో చిన్న డబ్బాలో పోసావు, కిందెట్టు, అందులో చెంచాతో తీయడం పైన వేయడం, చెంచాతో తీయడం పైన వేయడం, దాని అడుగు అంతా పడిపోయిందమ్మ. అమ్మ అసలు నీకున్న అడుగు అంతా తల్లి పడిపోవడానికి. అందమైన ఆడవాళ్ళ వరకు నడువు నవ్వుగా ఉండదు కదా, సీతాదేవి జగదేక సౌందర్యవతి కదా, ఆవిడకున్న నడువు ఎంతండి పడిపోవడానికి. ఉందా లేదా నీ నడుము లేదంటున్నది ఈ జగము అని ప్రతి స్త్రీ సుందరమైన స్త్రీని వర్ణించారు కవులు. అస్థి నాస్తి విచికిత్సాహేతు శతోదరిం అన్నాడు శ్రీనాథుడు. ఉందా లేదా అనే అనుమానానికి తావిచ్చేటువంటిది దమయంతి నడుము అన్నాడు. ఉందా లేదా నీ నడుము లేదంటున్నది ఈ జగము అన్నారు వెనక సినిమా కవి. ఇప్పుడు సినిమా కవి కూడా ఏమన్నాడు చంద్రబోసు, నీ నడుము చూశా ఒకసారి ఆహా బ్రహ్మంత పిసినారి అన్నాడు. మిగిలిన సౌందర్యం అంతా బ్రహ్మాండంగా పెట్టేట, నడుము దగ్గరకు వచ్చి పిసినారాడైపోయి ఎంత పెట్టేట అని కొత్త కవి. నేను ముగ్గురిని గౌరవిస్తా, మూడు కవిత్వమే. సినిమా కవిత్వం కదా అని తీసి పారేయకండి, అందులో కూడా అద్భుతంగా రాసేవాళ్ళు ఉన్నారు. వినండి పాటలు వినండి, తీసేస్తే అలాగే ముందే. అందుకని ఆ పాట వినాలి, ముందు వినాలి, ఆ వింటే అందులో ఉండేటువంటి తత్వం అర్థమవుతుంది. అందుకే ఇంత నడుము ఉన్నదంత అసలు. పైగా ఇదో శ్రమ, ఇక్కడ నుంచి నూనె చేయడం, అక్కడ నూనె చేయడం, ఇక్కడ పోయడం, ఇలా వంగోవడం లేవడం, ఇది నాకు పెద్ద శ్రమ అయిపోతుంది. ఆ నడు మోపగలేని ఓర్ముతో ఇంగుదు నూనె పోయు శ్రమ ఇప్పుడు తగ్గినది ఏమి చెప్పుదును. అందుకని ఆ లేడీని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ మచ్చలన్నీ మణులే కాబట్టి ఆ మణుల కాంతులతో పర్ణశాలంతా ప్రకాశిస్తుంది కాబట్టి ఇక అన్నగారికో రెండు దీపాలు, తమ్ముడికో దీపాలు, నా వంటకో రెండు దీపాలు, పని మనిషికో రెండు దీపాలు, ఈ దీపాలు పనిలేదు. ఇంకా మొత్తం ఆ లేడీ మధ్యలో తిరుగుతూ ఉంటే జరిగే పనేనా అసలు ఇది?
అనేసరికి లక్ష్మణుడు ఆశ్చర్యపోయి చాపల్యంలో పడితే మనిషి ఎలా మాట్లాడుతుందిరా అనుకుని ఇక చెప్పడం అనవసరం లేదనుకున్నాడు. రాముడు నవ్వు నవ్వాడు, ఇంత అందంగా చెప్తారన్నమాట కోరిక తీరాలంటే సరదాకు మాట అన్నట్ట రాముడు. అవును సీత, ఇక్కడికి వచ్చినప్పుడు పదేళ్ళు అయింది కదా, నాకు ఇంకేమీ కోరికలు లేవు, సముద్రం చూపిస్తే చాలు ఎందుకండి. ఒక్కొక్క తల్లికి ఎందుకు పుడుతుందో ఆ కోరిక తెలియదు, దిక్కుమాలిన కోరిక. ఇప్పుడు సముద్రం చూడకపోతే నష్టం ఏమిటండి? మనస్సులో పడిపోయింది ఆ వాంఛ. పదేళ్ళు అయ్యాక రాముడు అడిగింది ఆవిడ, సముద్రం ఒక్కడ చూడ, అడవి చూపించారు, అయోధ్య చూపించారు, అన్ని బాగానే ఉన్నాయి, సముద్రం కూడా చూడాలని ఉందండి. సర్లే సంటేయడమే, సముద్రం చూడాలనుంది, సముద్రం చూడాలనుంది. బతుకు సముద్రం అయిపోతుందమ్మా, సముద్రానికే తర్వాత వెళ్ళేది. లంక ఉన్నది సముద్రంలోనే, ఇక అక్కడ ఉన్న సముద్రం చూడదు ఆవిడ. ఏడుపు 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 కదా, ఎందుకు కోరతావు? ఒక్కో కోరిక మనస్సులో మన జీవితం నాశనం కావడానికి పుడుతుందండి. అందుకని రాముడు ఒకసారి గుర్తు చేసేట సరదాకి, సరసమాడాలి కదా మరి, శూర్పణఖతో ఆడినవాడు భార్యతో ఆడు. ఆ ఇది వరకు సముద్రం అన్నావు కదా, ఇప్పుడు లేడేమిటి అన్నట్ట. విశ్వనాథ బ్రహ్మాండమైన పద్యం రాశారండి. కోరికలు ఎలా ఉంటాయి. ఇప్పుడు సముద్రం తక్కువైపోయింది, ఆవిడకి లేడు ఎక్కువైపోయింది. మనస్సులో ఎప్పుడు ఏది ఎక్కువైతే అదే. అందుకని ఇంత అందముగా అనుండకేమి కడలి అనే ఒప్పుల మీరేం చెప్పక్కర్లేదు. ఇక్కడ సముద్రం చూపమని అడిగాను నేను, కానీ సముద్రం కంటే ఈ లేడే అందమైంది. ఎందుకో సముద్రం కంటే లేడు, సముద్రం ఎక్కడ లేడు ఎక్కడ. కానీ మన మనస్సులో ఏది ఇష్టమో అదే కావాలంటాం. దాని ముందు మిగిలినవన్నీ దిగదూడకుండా చిన్న పిల్లల లక్షణం ఇది. వాడికి ఓ బొమ్మ కావాలి, ఆ బొమ్మ అంటాడు ఎంతసేపు, అలాంటి బొమ్మ ఇంకో అలాంటి కుదరదు అదే అంటాడు. అది వాళ్ళు ఎవరి దగ్గర పక్కింటి వాడి దగ్గర వాడు బుర్ర బద్దలు కొట్టినా అది పట్టుకు రమ్మంటాడు, కానీ కొత్త బొమ్మ కొనిస్తే ఊరుకోడు. చాపల్యం అనేది మనిషికి ఇంతి. అందుకే ఇక్కడ పద్యంలో వస్తాడు, సముద్రం అడిగావు కదా, సముద్రం చూపిస్తా అన్నాను, సరే ఎప్పుడో చూపిద్దాంలే, ఇప్పుడేమిటి ఉన్నట్టుండి లేడి మీదకి మారింది లేడీ మనస్సు అని అడిగా సరదా. అంటే అప్పుడు చెబుతుంది, ఇంత అందముగా నుండకేమి కడలి తన కడుపులో మణులు దాచికొను పినాసి. సముద్రం కంటే ఈ లేడే గొప్పది. ఎందుకు చెప్పనా, నేను సముద్రం చూపించడం అంటే, కానీ ఇప్పుడు చెబుతున్నా లక్ష్మణుడు సాక్షిగా, నాకు ఈ లేడిని తెచ్చి మీరు ఇస్తే ఇంక సముద్రం నాకు అక్కలా. ఈ లేడి వల్లే నీకు సముద్రం రాబోతోంది, నీకు ఆ విషయం తెలియట్లా. బతుకు సముద్రం పాలు కాబోతోంది, రెండు కోరికలు తీరతాయి. కానీ ఆ ఇల్లాలకి పాపం ఆ విషయం తోచట్లా, నాకు లేడి కావాలి లేడి కావాలి. ఇదివరకు సముద్రం అడిగావు కదా అంటే, అబ్బే సముద్రం కంటే ఇదే అందమైంది. ఎందుకని ఇంత అందముగా నుండకేమి కడలి తన కడుపులో మణులు దాచికొను పినాసి. పరగుని లేడి రూపం వేరు, పరగుని లేడి రూపం వేరు, తన తనదు ఆత్మ తనదు ఆత్మ వెలార్చు సౌందర్య రాశి. సముద్రం కడుపులో ఎన్నో రత్నాలు ఉన్నాయి. దిక్కుమాలిన సముద్రం ఒక్కటైనా బయటెట్టిందా? మనం సముద్ర తీరంలో నడుస్తే రత్నాలు దోస్తాయా? తగలవు. నత్తగొల్లలు పీతలు అవి తగులుతాయి మనకి, మన కాళ్ళకి అంతే. మరి లోపల బోలు రత్నాలు ఉన్నాయి. అన్ని రత్నాలు సముద్రంలో దా కడుపులో దాచుకున్న సముద్రం ఒక్క రత్నం కూడా బయట పెట్టలేదే. ఈ లేడీ అలా కాదు, పరగని లేడి రూపంలో వేరు. ఎందుకంటే మనకి ఇష్టం కాబట్టి. అసలు ఇది ఎంత గొప్పదంటే తనలో ఉండే సౌందర్యం అంతా అలా బయటికి ఎక్స్పోజింగ్ చేసేసింది మొత్తం అంతా కూడా. లోపల మణులన్నీ బయట పెట్టేసింది. కాబట్టి నాకు ఈ లేడు కావాలి. లోపల మణులన్నీ దాచుకున్న సముద్రం నాకెందుకు? ఎక్కడ సముద్రం ఎక్కడ లేడీ, ఏమిటి ఈవిడ ఆలోచన?
కష్టాలు ముంచుకొచ్చినప్పుడు, గ్రహస్థితి దారి తప్పినప్పుడు మనిషి మనసు సీత అనేది సమస్య కాదండి అక్కడ. ఆవిడ ఆదిలక్ష్మీదేవి, ఆవిడకి ఏమిటండి ఇవన్నీ? మన కోసం చెబుతున్నమాట. ఒక వస్తువు మీద దృష్టి పడింది అంటే అది కొనే వరకు మొగుడు ప్రాణం తీస్తాం, పెళ్ళాం ప్రాణం తీస్తాం, తండ్రి ప్రాణం తీస్తాం, తల్లి ప్రాణం తీస్తాం. ఎవరు మనకి డబ్బులు ఇచ్చే అధికారం అయితే వాడి ప్రాణం తీస్తాం. కొన్నాక దాన్ని అనుభవించాం, అప్పులు పాలవుతాం. అది ఉండాలి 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 ఉండాలి. ఇంట్లో నువ్వు ఇంట్లో ఉన్న సోఫాలన్నీ నువ్వు కూర్చున్నావా? ఇంట్లో ఉన్న మంచాలన్నీ నువ్వు పడుకున్నావా? లేదు. కానీ అన్నీ ఇంట్లో ఉండాలి. ఎందుకంటే నాకు ఉంది ఉంది అని చెప్పుకోవడం మనకి సరదా, అనుభవించడం మనకి యోగం లేదు. ఎన్ని అనుభవిస్తున్నామని ఎప్పుడు ఆలోచించాం, ఉందా లేదా ఉందా లేదా అంతే. మనం అనుభవించక్కల్లా. ఆ ఉన్నదేదో ఎవడన్నా పట్టుకుపోతే ఏడుస్తూ కూర్చుంటావు. ఇంతవరకు నువ్వు అనుభవించలేదు కదా, ఆ కుర్చీలో ఎప్పుడు కూర్చోలేదు కదా, ఎవరో పట్టుకుపోతే నీకే. ఈ అవధానం చేస్తే ఇన్ని ఉంగరాలు ఉండాలండి అని అడిగారు ఎక్కడో అమెరికాలో అవధానం చేస్తుంటే. ఆ ఒకటి పోయినా ఒకటి ఉంటుంది కదా అన్నాను, సరదాగా చెప్పాలి కదా. మళ్ళీ ఇంకోటి అడిగారు, ఒకవేళ అన్నీ పోతేనో అన్నారు, ఇంకా పోతుందనే బెంగలేదు కదా అన్నాను. ప్రతిదీ ఆనందమే. ఎందుకంటే ఈ ఉంగరాలు ఏమి నేను కొనుక్కున్నావు మీ బోటుగాడు ఇచ్చినవి, ఇంకా రెండు వేలు ఖాళీగా ఉన్నాయి అందుకని చూపిస్తున్నాను. మీ బోటుగాడు ఇచ్చినవే పోతే నాకే మీరు బాధపడాలి, మీరు పెట్టుకోలేదనుకో. ఈ ఉంగరం ఇచ్చిన ఒక ఇందులో ఉన్నాడు ఒక ఆయన, ఆయన లేదు ఏమంటే నేను ఉంగరం ఇచ్చింది మీరు పెట్టుకుందిగా లేకపోతే బ్యాంకులో పెట్టాను కానీ అడగడా? ఆయన కనిపిస్తే దండం పెడితే నేను ఆ ఉంగరం కనపడాలి వేలికి, ఆయన సంతోషిస్తాడు. ఆయన వేసిన కంకణం కనపడితే ఆయన ఆనందిస్తాడు. ఇవన్నీ ఇచ్చింది నన్ను పెట్టుకోమని కానీ మా అబ్బాయిలకి ఏమని కాదు, దాచిపెట్టి. పండితులైన వాడు ఇలాగే ఉండాలి. ఇలాంటి వాడిని చూస్తే వ్యామోహం పుట్టాలి, నేను పండితుడిని కావాలని అనిపించాలి. అందుకోసం తెలుగు సాహిత్య సంస్కృతాల విద్య పట్ల అభిలాష పెరగాలి. అందుకే నేను ఇలాగే ఉంటాను. లక్ష్మీదేవిల మొహమాటం ఏమి లేదు. నిరాధార నిరంజన పశుపతి గోత్రస్య అని వంట బ్రాహ్మణులా కోసి పెట్టుకోవాల్సిన కర్మ నాకు లేదు.